హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఏపీలో పెన్షన్లు తీసుకునే వారికి బిగ్ అలర్ట్, ఇక ప్రభుత్వం నుంచి ముఖ్యమైన ప్రకటన అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏపీలో పెన్షన్లు తీసుకుంటున్న వారికి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, ఆ ముఖ్యమైన ప్రకటన ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ల విషయంలో ఎవరికీ ఆందోళన అవసరం లేదన్నారు వృద్ధుల విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ శాఖ మంత్రి డోలా బాలా వీరాంజనేయ స్వామి. పెన్షన్ల తనిఖీల విషయంలో ఎవరికీ అపోహలు అవసరం లేదని, నిజమైన లబ్ధిదారులకు పెన్షన్ అందించడమే లక్ష్యంగా ఈ తనిఖీ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇక అర్హత కలిగిన ఏ ఒక్కరికి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ తొలగించబోమని, ఈ విషయంలో ఎవరికీ అనుమానాలు వద్దన్నారు. అలాగే తనిఖీలకు సంబంధించి పదమూడు పాయింట్ల వెరిఫికేషన్ చేయటం లేదన్న విషయాన్ని కూడా గమనించాలన్నారు. ఇక ఆ రూల్ కూడా లేదన్నారు. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందాలన్నదే కూటమి ప్రభుత్వం లక్ష్యమన్నారు. దివ్యాంగులకు చట్టం మేరకు ఐదు శాతం రిజర్వేషన్లను అమలు చేసి తీరతామన్నారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా సొంత ఊరికి దూరంగా హాస్టల్స్, గురుకులాల్లో చదువుతున్న దివ్యాంగ విద్యార్థులకు తీపి కబురు చెప్పారు. ఇక వారికి బ్యాంకు అకౌంట్లలో పెన్షన్ డబ్బుల్ని జమ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ వృద్ధుల దివ్యాంగుల సంక్షేమంలో దేశానికి ఆదర్శంగా ఉండాలన్నదే ముఖ్యమంత్రి చంద్రబాబు లక్ష్యమన్నారు మంత్రి. ఇక రాష్ట్రంలో కొత్తగా ఐదు ప్రధానమంత్రి దివ్యాంగ కేంద్రాల ఏర్పాటుకు ప్రతిపాదనలు పంపించిన విషయాన్ని గుర్తు చేశారు. ఇక వీటిని విశాఖపట్నం, విజయవాడ, ఒంగోలు, తిరుపతి, కర్నూలులో ఏర్పాట్లు చేస్తామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ కార్యాలయాల్లో దివ్యాంగులకు వీల్ చైర్లను అందుబాటులో ఉంచాలని ఇప్పటికే ఆదేశించిన విషయాన్ని గుర్తు చేశారు. ఇక రాష్ట్రంలో వృద్ధులందరికీ కూడా డిజిటల్ కార్డులు అందిస్తామని, వృద్ధులపై వేధింపులకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తప్పవన్నారు మంత్రి స్వామి. ఇకపై రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల్లో ఒంటరిగా నివాసం ఉంటున్న వృద్ధుల వివరాలను సేకరించాలని, వాటిని గ్రామ సచివాలయాల్లో ప్రదర్శించాలని అన్నారు. వృద్ధుల ఆరోగ్య సంరక్షణతో పాటు ఆస్తుల రక్షణకు పటిష్ట చర్యలు తీసుకోమని కేంద్రం సహకారంతో రాష్ట్రంలో కొత్తగా పన్నెండు వృద్ధాశ్రమాలని నిర్మిస్తున్నామని తెలిపారు. అలాగే వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభంలో అంధ విద్యార్థులకు బ్రెయిలీ పుస్తకాలు అందిస్తామని, రాష్ట్రంలో ఆటిజం విద్యార్థులకు సైకాలజిస్టుల ద్వారా కౌన్సిలింగ్ ఇప్పిస్తామని చెప్పారు మంత్రి డోలా బాలా వీరాంజనేయ స్వామి.